నమస్తే, welcome to three T T V.
Thank you thank you very much for your support.
So over
రండి రండి రండి. Thank you
Praveen, Santosh, state
thank you మీ అందరికీ. Thanks for your support. Media అనేది సరే ఒక్కొక్కసారి మేము మేము రాసే వార్తలు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ నచ్చకపోతే చాలా రకాల మార్గాలు, చాలా రకాల మార్గాలు.
కోర్టులు ఉన్నాయి, వచ్చి సరి చేసుకోవచ్చు.
మేము కూడా అదే అంటున్నాం సార్. ప్రతిసారి కూడా ఏంటంటే మీడియా మీద దాడి ఎందుకు చేయాలి? మీది కనుక నిజమైతే కోర్టుకు పోండి.
అవును
పదేళ్ల పాటు వాళ్ళు ఉన్నప్పుడు ఆయన వాళ్ళ న్యూస్లో కానీ లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ ఛానల్లో కూడా మొత్తం నెగిటివ్నే మాట్లాడారు కదా. అట్లాంటి దాడికి ప్రతి దాడి అంటే మనం కూడా చేస్తాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏంటంటే రామచంద్రన్న గారు ఇచ్చినటువంటి హామీ, అదేవిధంగా మా పెద్ద నాయకులు మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే సంజయ్ అన్న గారు కావచ్చు, అందరూ చెప్తున్న విషయం ఏంటంటే మీడియాకు మనం మద్దతు తెలపాలి. మీడియా ఏంటంటే స్వాతంత్ర హక్కు మనకు ఉన్నది, మనం మాట్లాడే హక్కు మనకు ఉన్నది, చెప్పే రాసే హక్కు మనకు ఉన్నది.
ఉన్నది. అవును
అట్లా అనుకుంటే పోతే ఎవరు నచ్చినట్టు వాళ్ళు రాయాల్సి వస్తుంది కదా.
అవును.
అట్లా స్వేచ్ఛగా రాస్తున్నటువంటి మీడియా పైన ఈ విధంగా దాడి చేయడం
అయ్యో వాళ్ళకి సొంత మీడియా పెట్టుకొని, వాళ్ళకు సొంత మీడియా, సొంత పేపర్, సొంత టీవీ పెట్టుకొని వాళ్ళకి అనుకూలంగా రాసుకుంటారు.
అదే కదా.
అటు మేము న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి నీకు నచ్చకపోతే ఓకే, దానికి వేరే మార్గాలు ఉంటాయి. ఇట్లా ఇష్టం వచ్చినట్టు
లేటెస్ట్ న్యూస్ ఏంటంటే వాళ్ళే దగ్గర దగ్గర పదిహేను నుంచి పదహారు యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నారు అని కూడా చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు వాళ్ళ ఛానల్స్ మీద ఏమైనా దాడి ఉంటుందన్న?
పదిహేను పదహారు వంద ఉంటాయి.
వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
వాళ్ళు చెప్తున్నారు కాదు కదన్న.
అదే భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ ఈరోజు మేము వందల మంది రెడీ అయ్యి వద్దామన్నా కూడా వద్దు, మళ్ళా కన్ఫ్యూజ్ క్రియేట్ చేయకండి, ఏమున్నా అని.
లేలే రామచంద్ర గారు సంజయ్ గారు మాట్లాడి ఉంటే చెప్పినాం మేము.
అదే అదే మీరు కూడా అన్నారట కదా తక్కువ మందితోనే ఉండండి ఏంటంటే ఇప్పుడు ఆన్ the spot ఉన్నటువంటి వ్యక్తులం అందరం కూడా వచ్చినాం.
ఓకే, చెప్పాం, మాకు ఫోన్ చేశారు.
మీకు ఎప్పుడున్నా కానీ మీడియా సంస్థల మీద ఏ దాడి చేసినా.